వస్తున్నాడు అబ్బాయి, వస్తున్నాడు.
హలో గైస్, ఈరోజు మన బెంగళూరు నుంచి వైజాగ్ అయితే డ్యూటీ చేశారు.
ఏం చేద్దామంటావా?
అప్పారావు గారు డ్రైవింగ్ లో ఉన్నారు. హాయ్ అన్నయ్య, హాయ్ చెప్పు ఒకసారి. చూడండి ఫ్రెండ్స్, మన ఎలక్ట్రానిక్ సిటీ ఫ్లేవర్ పైన కూడా బాగా ఫుల్గా ట్రాఫిక్ అవుతుంది. అలాగే లైట్గా వర్షం కూడా పడుతుంది. మధ్యాహ్నం పూట మేము వాటర్ మిలన్ డైలీ మధ్యాహ్నం అయితే ఫుడ్ అయితే ఇదే మాకు. వర్షం అయితే స్టార్ట్ అయింది. సిల్క్ బోర్డ్ దగ్గర రూపనగ్రహార మెట్రో కింద ఈ వర్షానికి క్లైమేట్కి వేడి వేడిగా అల్లం టీ తాగితే ఉంటుంది చూడు నా సావిరంగా. ఏమన్నయ్యా ఎట్లుంటది? ఆహా ఎట్లుంటది? మజాగా ఉంటుంది. సో ఫ్రెండ్స్
ఒకటోసారి, రెండోసారి.
చూడండి, క్లైమేట్ అయితే కోలార్ దగ్గర ఉంది.
సార్ సార్ సార్, ఏంటి సార్ అది?
క్లైమేట్ అయితే కోలార్ దగ్గర ఉంది. హాయ్ ఫ్రెండ్స్, మన బెంగళూరు నుంచి చిత్తూరు రోడ్లో వచ్చేసి పలమనేరు ఘాటు దిగిన వెంటనే మొగలి ఊరు వస్తుంది. మొగలి ఊరు దాటిన వెంటనే లెఫ్ట్లో సర్వీస్ రోడ్లో వచ్చేసి మన కళా గ్రాండ్ హోటల్ అయితే ఇక్కడైతే ఉంటుంది. కానీ
అటు కాదు, వెనకమాల బ్యాక్ సైడ్.
టాయిలెట్ రూమ్స్ కానీ ఫుడ్ కానీ అన్ని విధాలుగా బాగానే ఉంటుంది. అలాగే వచ్చేసి ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ కళా గ్రాండ్ వెనక వచ్చేసి నియోగో బస్సులు కూడా ఇక్కడ ఆపుతారు. వాళ్ళు ఫుడ్ తినే లోపల అక్కడైతే ఛార్జింగ్ అయితే పెట్టేసుకుంటారు. మన దానికంటే మన బస్సు అంటే ఛార్జింగ్ అయితే ఏముండదు, డీజిలే కాబట్టి ఏం ప్రాబ్లం అయితే ఏముండదు.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
ఫ్రెండ్స్, ఇది వచ్చేసి సపరేట్ మన డ్రైవర్స్ అయితే రూమ్ అయితే ఇదైతే ఉంటుంది. ఓన్లీ ఇది డ్రైవర్లకు మాత్రమే స్టాఫ్ రూమ్ ఇది. తర్వాత వచ్చి ఇది వచ్చేసి మన ప్యాసింజర్ల కోసం బాగా అవుట్ ప్లేసు, చాలా అయితే చాలా బాగుంటుంది. ఓపెన్ ప్లేసు, ఒక రేకుల కింద చల్లగా అయితే ఉంటుంది. అలాగే అట్లా వచ్చేసి ఫ్యాన్లు కానీ
ఓ నీ అబ్బా ఆపరదే.
మన కోసం అయితే మా క్లీనరు, మా అప్పారావనయ్య, మా ముగ్గురు కోసం అయితే రోటీ, అలాగే వెజ్ కర్రీ, 3 ఎగ్లు, అలాగే చికెన్ కర్రీ.
ఏంటి సార్ ఇది? సగం తీసేయమని చెప్పండి సార్.
హలో ఫ్రెండ్స్, అలాగే వచ్చేసి మన రేణిగుంట నుండి నాయుడుపేట వెళ్ళే రూట్లో వర్షం అయితే ఫుల్గా అయితే దంచేస్తుంది. ముందుగానే ఆల్రెడీ ఈ రోడ్ అయితే సరిగా లేదు, అందులో ఈ వర్షం ఒకటి, అసలు జర్నీ అయితే సాగటం లేదు. ఈ వర్షం వల్లే 1 అవర్ డిలేలో ఉంది. నెల్లూరు అయితే పికప్ ఒకటి అయితే ఉంది. అతనైతే కొంచెం ఇదిగా మాట్లాడుతున్నాడు, ఏం ఇంకా లేట్ లేట్ అని.
ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది. బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
కానీ ఈ వర్షానికి ఎలా బండి తోలాలో చెప్పండి. చూడండి ఎక్కడ స్పీడ్ బ్రేకర్స్ ఉన్నాయో, ఎక్కడ గుంతలున్నాయో. అసలు రోడ్లే సరిగానే లేదు. ఈ రోడ్లో బండి స్పీడ్ తోలాలంటే అస్సలు అయితే అసలు అవనే అవ్వదు.
నిజమేనయ్యా పుల్లారావు.
నేనైతే డ్యూటీ అయితే దిగేసాను. మార్నింగ్ ఎంత అయింది టైం? 5 అయింది. ఆ 5 o'clock అయితే డ్యూటీ అయితే దిగేసాను. మన అప్పారావు అన్న అయితే డ్యూటీ అయితే ఎక్కేసాడు. ఇక మార్నింగ్ ఇక్కడ నుంచి కొట్టుడి కొట్టుడు. గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, మన అప్పారావు అయితే మన కత్తిపూడి దాటుతానే రసవిత్ ఏసీ రెస్టారెంట్ దగ్గర అయితే ఆపేశాడు. అలాగే మన లోపల అయితే చూపిస్తా ఉన్నాను. ఇది రసవిత్ రెస్టారెంట్ అవుట్లెట్. అక్కడ అయితే వాష్రూమ్స్, అలాగే ఇక్కడ వచ్చేసి కిచెను, ఇక్కడ అలాగే ఇంకోటి ఉంది. ఇది ఎంట్రన్స్ అనమాట. ఇది వచ్చేసి లేడీస్ వాష్రూమ్స్ ఇటు వెళ్ళాలి, జెంట్స్ వాష్రూమ్స్ వెళ్ళాలి. సో గాయస్, టిఫిన్ అయితే చేసాం మేము ముగ్గురం అయితే. కానీ నేను లోపలికి వెళ్ళేసి పడుకున్నాను. పడుకున్న తర్వాత ఒక 1.5 hour 2 hours అయితే రెస్ట్ అయితే తీసుకుంటాను. ఇప్పుడు అనకాపల్లి వరకు. అనకాపల్లిలో మన అప్పారావు అయితే ఇంటికి వెళ్తాడు. అతనికి ఇల్లు దగ్గర కాబట్టి, అనకాపల్లి ఉంది కాబట్టి వెళ్తాడు, మళ్ళీ అనకాపల్లిలోనే ఎక్కుతాడు. సో కాబట్టి ఈ కొద్ది టైంలోనే మనం రెస్ట్ తీసుకోవాలి మళ్ళీ. కాబట్టి బాయ్, పడుకున్నాను, మళ్ళీ వస్తా. సో గాయస్, ఇప్పుడైతే అనకాపల్లి అయితే దాటేసాము. అనకాపల్లి దాటేసామంటే ఇంకా విశాఖపట్నం ఇంటర్నెట్. ఇది వచ్చేసి అనకాపల్లి దాటిన వెంటనే వైజాగ్ వెళ్ళే రోడ్డు, రింగ్ రోడ్డు అనమాట. ఈ నుంచి లెఫ్ట్ వెళ్ళిపోతే మళ్ళీ అనకాపల్లి కిందకి వెళ్ళిపోతాము, మేము పైన నుంచి వెళ్ళిపోవాలన్నమాట.
You fill my soul with light the day we met. I don't wanna leave your side, no. Have me by your side when the sun sets. I hope you'll still want me, I hope you'll still need me a million years from now. The seasons are changing, the nights ever fading. It's time we left the ground. Let's leave for an eternity. We'll sail across the lights beyond the sky. I'll be with you eternally. I'm an addict for your love, it keeps me high, keeps me high. Oh, ah, ah, yeah. Oh.
So friends, మనమైతే లాస్ట్ స్టాప్ గురుద్వారా అయితే ప్యాసింజర్లు అందరైతే దింపేసాము. లాస్ట్ స్టాప్ అదే ఉంది గురుద్వారా.